స్థానిక Yellandu principal junior civil judge court ఆవరణలో ఇటీవలే కాలంలో జనగాం బార్ అసోసియేషన్ న్యాయవాద దంపతులు ప్రైవేట్ కంప్లైంట్ విషయమై స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్లగా అక్కడ విధులు నిర్వహించే ఎస్హెచ్ఓ, ఎస్ఐ, ఏఎస్ఐ పోలీస్ సిబ్బంది దురుసుగా ప్రవర్తించి వ్యక్తిగత దూషణలకు పాల్పడి దాడి చేసిన ఘటనపై తెలంగాణ రాష్ట్ర న్యాయవాదులు ఫెడరేషన్ దాడికి కారకులైన అధికారులపై కఠిన చర్యలు తీసుకుని వారికి విధుల నుంచి సస్పెండ్ చేయాలని పై అధికారులకు లేఖ రాశారు. ఇట్టి విషయమై పోలీసు ఉన్నతాధికారులు ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో న్యాయవాద సంఘాలు మూకుమ్మడిగా దాడిని తీవ్రంగా ఖండిస్తూ తెలంగాణ న్యాయవాదులు ఫెడరేషన్ అన్ని బార్ అసోసియేషన్లకు బంద్ పిలుపునివ్వడంతో పాటు నిరసన కార్యక్రమాలు చేపట్టవలసిందిగా తెలపడంతో ఇల్లందు బార్ అసోసియేషన్ న్యాయవాదులు నిరసన కార్యక్రమాలు ఉధృతం చేశారు. ఈ కార్యక్రమం ఇల్లందు బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి కాంపల్లె ఉమామహేశ్వరరావు, న్యాయవాదులు మల్లికార్జునరావు, మేకల దుర్గయ్య, దంతాల ఆనంద్ పాల్గొన్నారు.
ఈ జనగాంలో జరిగిన న్యాయవాదులపై జరిగిన సంఘటన ఖండిస్తూ ఈరోజు రేపు బైకాట్ చేస్తున్నాం. ఈ బైకాట్ ఉద్దేశించి సీనియర్ న్యాయవాది బాలకృష్ణ సారు 2 నిమిషాలు ఈ కార్యక్రమం గురించి మాట్లాడుతున్న కోరుతూ ఆహ్వానిస్తున్నాం.
దగ్గర వాయిస్ తీసుకో, వాయిస్ రావాలి.
గత 3 రోజుల నుంచి మనం పేపర్లలో, టీవీలలో చూస్తున్నాము, పోలీసు వాళ్ళు అడ్వకేట్లపై దాడి అనేది ఇది ప్రతిరోజు వార్తల్లో ఒక అంశంగా మిగిలిపోతుంది. మరి ఇదే విధంగా ఈ దాడులు కొనసాగితే భవిష్యత్తులో న్యాయవాదుల ప్రాక్టీస్ అనేది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. నిన్నగాక మొన్న జనగాంలో భార్యాభర్తలు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్న సందర్భంలో వాళ్ళ వృత్తిలో భాగంగా పోలీస్ స్టేషన్కు వెళ్ళి వాళ్ళు వేసిన ప్రైవేట్ కంప్లైంట్ మీద తెలుసుకోవటం కోసం అని వెళ్తే వాళ్ళ మీద పోలీసు వాళ్ళు విచక్షణ రహితంగా అమానుషంగా దాడి చేయటం జరిగింది. ఇదంతా లోక విదితమే. మరీ ముఖ్యంగా మహిళా న్యాయవాదిని పోలీస్ స్టేషన్లో కూడా ఆమెని చాలా అత్యంత హేయంగా అవమానించడం జరిగింది. మరి ఈ సందర్భంగా జనగాంలో పోలీసు వాళ్ళు చేసినటువంటి దాడిని అత్యంత తీవ్రంగా ఇల్లందు బార్ అసోసియేషన్ ఖండిస్తుంది. అదేవిధంగా భవిష్యత్తులో తీసుకునేటువంటి నిర్ణయాలకు ఇల్లందు బార్ అసోసియేషన్ కట్టుబడి ఉంటుంది. అదేవిధంగా రేపు జరగబోయేటువంటి కార్యక్రమంలో కూడా అత్యధికంగా న్యాయవాదులు పాల్గొని ఇల్లందు బారు అసోసియేషన్ తరఫున పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఇల్లందు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, కార్యదర్శి గారికి, మిగతా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక్క నిమిషం ఇద్దరి పంపించాను.
తీసుకోండి.
ఒకసారి.